హాయ్, హలో, నమస్తే, welcome to Telugu three sixty. అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. మనతోని సమ్మక్క, సారక్క, ఉప్పలమ్మ, పోషమ్మ అలాంటి రూపమైన, అలాంటి శక్తి అయిన ఒక మహిళా శక్తిని అయితే మేము ముందుకైతే తీసుకొని వచ్చాను. బీజేపీ ఫైర్ బ్రాండర్, తన పేరు యావత్ భారతదేశానికి కూడా తెలుసు. తనే మాధవలత గారు. నమస్తే మేడం.
నమస్కారం నాన్న.
నమస్తే
సమ్మక్క సారక్క అనగానే ఏంటో గుర్తుకొచ్చింది నాకు. చెప్పు చెప్పు చెప్పు
మేడం. ఒక మూడు పదాలు మనం ఒకసారి రిపీట్ చేసుకుందాం.
అయ్యా చెప్పండి చెప్పండి.
భారత్ మాతాకి జై,
భారత్ మాతాకి జై,
భూమాతాకి జై, స్త్రీ శక్తికి జై.
భూమాతాకి జై, శ్రీ శక్తికి జై.
మేడం, ఆ రెండు భారత మాతాకి భూమాతాకి జై అనడంలో ప్రతి ఒక్కరు కూడా అంటా ఉన్నారు, కానీ స్త్రీ శక్తికి జై అనడంలో కొంత ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు ఆ ఆలోచన వస్తూ ఉందనంటే ఏం చెప్తారు?
మీరు స్త్రీ శక్తికి జై అనడంలో ఆలోచిస్తున్నారంటున్నా, నేను భారత్ మాతకి జై కూడా ఆలోచిస్తాను. చాలా మంది భారత్ మాత అంటే ఏమిటి చాలా అసభ్యకరంగా మాట్లాడే మనుషులు ఉన్నారు. భారత్ మాతకి జై అని నేను అనను అన్నవాళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళే భారత్ మాతకి జై అననప్పుడు స్త్రీ శక్తికి జై అనాలి అని అంటే నీకు సనాతన హైందవ ధర్మం అర్థం కావాలి. సనాతన హైందవ ధర్మం అంటే ఏంటో అర్థమైన వాళ్ళు ఎవరు స్త్రీ శక్తికి జై అనము అనరు. సో బేసిక్గా ప్రాబ్లం ఏంటి అంటే సనాతన హైందవ ధర్మం అంటే ఏంటో తెలియదు వీళ్ళకి.
అంటే స్త్రీలకి స్వాతంత్రం ఉందనంటే ఉందని అంటారా?
అసలు అందరికన్నా ఎక్కువ మన దేశంలోనే ఉంది.
వేరే వాళ్ళ
ప్రపంచంతో పోలిస్తే స్వాతంత్రం మన దేశంలోనే ఉంది. మిడిల్ ఈస్ట్ మొత్తం స్త్రీకి స్వాతంత్రం లేదు. ఏంటయ్యా స్వాతంత్రం లేదు స్వాతంత్రం లేదని మాట్లాడతారు.
మేడం ఒక్క
అమెరికా దేశం మొత్తం ఏంటి స్వాతంత్రం? సిగరెట్లు తాగడమా, డ్రగ్స్ తీసుకోవడమా, మల్టిపుల్ రిలేషన్షిప్స్ ఉండడమా, అబార్షన్లు చేసుకోవడమా, ఇదా మీకు స్వాతంత్రం అంటే? అది కాదు స్వాతంత్రం.
మేడం, ఈ క్వశ్చన్ అడగడంలో నాకు ఒక అంతర్యామం కూడా ఉంది. ఏంటంటే ఒక సిచ్యువేషన్ కూడా చూశాను నేను, ఆ క్రైమ్ దగ్గరకు కూడా వెళ్ళడం అయితే జరిగింది.
ఒక్క సిచ్యువేషన్ ఎవరైనా చూస్తారు బాబు, నీకు అర్థం కావట్లేదు. నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్నప్పుడు నీకు వేరే మతాల ఇన్ఫ్లుయెన్స్ నీ మీద ఉన్నప్పుడు, సనాతన ధర్మాన్ని నువ్వు తీసి అవతల పారేసినప్పుడు, మాతృదేవోభవ పితృదేవోభవ అనే శ్లోకాలు చదవడం నువ్వు మానేసినప్పుడు, తల్లికి తండ్రికి నమస్కారం చేసుకోకుండా బయటికి పనులకు వెళ్ళని సంస్కారం నుంచి ఈరోజు తల్లిదండ్రులు అనాథాశ్రమాలలో వృద్ధాశ్రమాలలో వేసే పరిస్థితి వచ్చినప్పుడు నీకు స్త్రీ నీ గౌరవించడం తగ్గిపోతుంది. నువ్వు ఎందుకు మరి మోడర్నైజ్ అవుతున్నావు? అవ్వకు నువ్వు. సనాతన ధర్మంలో స్త్రీని సంరక్షించాలి, స్త్రీని గౌరవించాలి, స్త్రీ తెలివైంది, స్త్రీ ఆదిపరాశక్తి, స్త్రీని ముందు నువ్వు కాళ్ళకు నమస్కారం చేయి, ఇవన్నీ చెప్పింది. బాల బాల పూజలు చేసుకుంటారు. So you have to come back to Sanatana Dharma, then you will see back again the situation. ఎందుకు నువ్వు మోడర్నైజ్ అయిపోతున్నావు? టెక్నాలజీ కాదు ఇక్కడ. మోడర్నైజేషన్ అంటే ఏంటి? నీకు ఈ వాడే వాడేదో చేస్తున్నాడంటే నీకు ఆనందం ఎక్కువ, ఆ పాశ్చాత్య నాగరికత ఏదో జరుగుతుందంటే నీకు ఆనందం ఎక్కువ.
That is the biggest problem. కాబట్టి ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే, నువ్వు ముందు స్త్రీని గౌరవించాలి అని అంటే ఆ స్త్రీ కూడా గౌరవించడం నేర్పించాలి.
హ్మ్.
పిల్లలకి గౌరవించడం నేర్పించాలి. అలా గౌరవించడం నేర్పించిన పిల్లలు స్త్రీని గౌరవించాలి. అసలు ఈరోజు భారతదేశంలోనే స్త్రీ ఎక్కువ గౌరవించబడుతోంది వేరే దేశాల కన్నా. కానీ కమ్యూనిస్టులు, లెఫ్టిస్టులు వీళ్ళందరూ ఒక ఒక నరేషన్ తయారు చేశారు. ఇరవై నాలుగు గంటలు ఒకటే నరేషన్. ఏమో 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 ఇక్కడ రేపు జరిగితే దేశం అంతా కల్లోలం అవుతుంది.
హ్మ్.
ధర్నాలకు ఎక్కుతారు ఆడపిల్లలు, మగపిల్లలు, తండ్రులు, తల్లులు అందరు రోడ్ల మీదకి వస్తారు.
మేడం ని ఈ ఏదైతే హైదరాబాద్‌లో మొన్న ఒక కేస్ చూసాము. భార్యని వెయ్యి ముక్కలు చేసి అంటే సంథింగ్ ఆహ్, అది కౌంటింగ్ అయితే మనకు తెలియదు.
సరే,
ఆహ్, ఆ చేసిన సిట్యుయేషన్ కూడా చూసాము. అలాంటి తరుణం ఎందుకొస్తా ఉంది ఇంకా?
ఎందుకు వస్తుందంటే పక్కింటి వాళ్ళు గుడ్డిగా కళ్ళు మూసుకొని బతుకుతున్నారు కాబట్టి. ఒకే రోజులో ముక్కలు చేశాడు కదా మొగుడు, ఆడు వెధవ.
హ్మ్.
ఆ పిల్ల పుట్టింటి వాళ్ళు ఏం చేస్తున్నారు? వాడమ్మ నాన్న ఏం చేస్తున్నారు? కుడి పక్కన ఎడం పక్కన ఇండ్ల వాళ్ళు ఏం చేస్తున్నారు? సమాజం స్వార్థంగా మారింది కాబట్టి ఆడకూతురు నాశనం అవుతోంది. ఆ పిల్ల తల్లికి ఒక్కరోజైనా బాధ చెప్పుకోకుండా ఉండింటుందా?
హ్మ్. చెప్పుకోను.
చాలా ప్రేమగా ఉన్నవాడు ఒక్కరోజు కట్ చేసేసాడు కదా.
హ్మ్. చెప్పుకుంటే చెప్పుకొనే ఉంటుంది.
ఏరి వాళ్ళు ఏరే మరి ఎందుకు పట్టించుకోలేదు?
హ్మ్. అంటే ఈ ఎందుకు మారట్లేదంటారు? అ అటు పేరెంట్స్‌లో ఎందుకు ఆ ధోరణి అవ్వట్లేదు?
స్వార్థం పెరిగిపోయింది, ఎవడికి ఎవడు పట్టట్లేదు.
అంటే కన్న కూతురు బాధొచ్చినా కూడా పట్టనంత తల్లిదండ్రులు అయిపోయారంటారా?
అంటే సమాజం ఈరోజు ఎలా తయారైంది అని అంటే, ఆ తల్లిదండ్రులు మరి వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఎలా చూసుకుంటున్నారు? ఈ రోజు ఎవరికి వాడు నా జీవితం నా జీవితం నా బాధ్యత అయిపోయింది, అమ్మయ్య వదిలించుకుందామా, లేకపోతే ఒక ఇల్లు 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 సంపాదిస్తే అయిపోయిందా, ఇదైపోయిందా, ఎంతసేపు నేను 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 ఇలా గురు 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 గుండారాగంలాగా వాళ్ళ చుట్టూరా జీవితం తిరుగుతోంది. పూర్వం అలా ఉండేది కాదు.
హ్మ్.
పెద్ద కుటుంబాలు ఎలా బాగా కలిసే వాళ్ళు ఒక పెళ్ళి అయితే ఈసారి కలిసి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వరు.
హ్మ్.
సో ముందు సనాతన ధర్మం అంటే ఏంటి అని అంటే నిస్వార్థత.
హ్మ్.
నిస్వార్థతను నేర్పించిన అపర ధర్మం హిందూ ధర్మం. కాబట్టి ఆ నిస్వార్థతను మళ్ళీ తీసుకురావాలి. తన మన పరాయ మానవ సేవ అవన్నీ ఇవన్నీ మళ్ళీ మనలో మనం పెంచుకొని ఆ స్త్రీని గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి టెంకాయ కొట్టడం కాదు, ఇంట్లో స్త్రీని రక్షించుకోవడం, ఇంట్లో స్త్రీని సంరక్షించుకోవడం, ఇవి ఎవడి ఎవరు ఎవరికి నేర్పించాలి?
పేరెంట్స్ నేర్పించాలి.
మనం మన అనుకున్న రక్త బంధాలనే మనం కాపాడుకోలేకపోతున్నాం.
హ్మ్.
తెలియని ఎవడో రోడ్డు మీద ఎవడో ఏమో చేస్తే ఎక్కడ కాపాడగలం? సో ఫస్ట్ మన ఇంట్లో ఆడపిల్లల్ని మనం ఎంత గౌరవిస్తున్నాము, వాళ్ళు ఎంత సాంప్రదాయంగా పెంచుతున్నాము, ఇచ్చేటప్పుడు ఎవరికైతే ఇచ్చి పెళ్లి చేస్తున్నామో వాడిని ఎంత ఇంత ముందు సామెత ఉండేది, ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు కనుక్కుంటే కానీ పెళ్ళిళ్ళు చేయకూడదని.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏ ఏడు తరాలు కనుక్కుంటున్నారు? వాడు ఎవడో ఇట్లాంటి వాడు ఎవరి దగ్గర నుంచి కనుక్కుంటున్నారు? మ్యారేజ్ బ్యూరోలు పెట్టేటప్పుడు ఈ మ్యారేజ్ బ్యూరోలో ఒక్క మ్యారేజ్ తప్పైనా మిస్ అయినా ఎంక్వైరీ కూర్చోవాలి ఆ మ్యారేజ్ బ్యూరోల మీద.
ఏది డీల్ కటింగ్ అయిపోయింది. పెళ్ళంటే ఒక డీల్ కటింగ్ అయిపోయింది. బంధము, బాంధవ్యము, ఓ పది మంది పెద్దవాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ గురించి ఎంక్వైరీలు చేసుకోవడము ఏమీ లేదు. పూర్వం అంటే ఇంటి ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళేది ఒక పెళ్లి సంబంధానికి, భయపడేవాళ్ళు, ఐకమత్యతకు చూసి భయపడే ఉంది. అమ్మా నాన్న ఓ కూతురు కొడుకో వెళ్ళి చూసుకొని వస్తున్నారు, వాళ్ళకే తెలిసి వీళ్ళు ఉంటారు వాళ్ళు అని.
హ్మ్. మేడం నేను ఇందాక ఏదైతే ఆహ్, మన ఇండియాలో పట్టపగలని పన్నెండు గంటలకు తిరగని అయితే ఒక సందర్భం ఏందంటే ఉప్పల్లో ఫోర్త్ ఆహ్, ఫస్ట్ క్లాస్ చదివే అమ్మాయిని ఉపాధ్యాయుడు అంటే ఉపాధ్యాయుడు పాఠాలు చెప్పే గురువు అంతకంటే సేఫ్ జోన్ ఎక్కడ అనుకోము. ఎక్కువ సరస్వతి నిలయంగా అనుకుంటాము.
సరే,
ఆ పాఠాలు చెప్పే పంతులయ్యనే ఆ ఫస్ట్ క్లాస్ అమ్మాయిని అసలు ఆహ్, చెప్పుకోవడానికి కూడా బాధాకరంగా ఉంది.
ఆ స్కూల్లో ఆ సారు వెధవేషాలు వేసి ఒక పిల్ల మీద చేశాడంటే వాడు జనరల్గా వెధవేషాలు వేస్తూ ఉంటాడనే ఒక ఐడియా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అసలు ఆ స్కూల్కి రిపోర్ట్ ఎందుకు వెళ్ళి అంతకుముందు నుంచే?
హ్మ్.
వాడు ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఫస్ట్ మగవాళ్ళని టీచర్ల కింద పెట్టకూడదు ఫస్ట్,
హ్మ్.
అవునా?
అవును.
వాడికి ఏమర్థం అవుతుందో ఫస్ట్ క్లాస్ పిల్లలకి చదువు చెప్పడం ఏం అర్థం అవుతుంది?
అవును.
అసలు ప్రైమరీ ప్రీ ప్రైమరీకి you should have all female teachers.
హ్మ్.
Second point, వాడికి అంత అన్యాయం అత్యాచారం చేసిన వాడైతే వాడికి ఏదో రకంగా ఇది మిగతా ఆడపిల్లల మీదనో మిగతా ఎవరి మీద స్టాఫ్ మీద చూపించే ఉంటాడుగా.
హ్మ్.
ఎందుకంటే ఈ రిపోర్ట్ ప్రిన్సిపల్కి వెళ్ళింది అనుకునే వాడు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఈరోజు దాకా?
హ్మ్. అదే మేడం. ఏమైపోతుంది? ఈ సభ్య సమాజం ఏమైపోతా
అరే నువ్వు మళ్ళీ మాట్లాడతావయ్యా, వాడు ఎవడో వెధ వెధ వెధవ పని చేస్తే ముద్ద స్కూల్కి వెళ్ళి నువ్వు ఎందుకు అనుకోలేదు అసలు వీడు ఎలాంటి వాడు? ఈ రోజు దాకా డైరెక్ట్గా ఈ పిల్ల మీదే చేశాడా, ఈ పిల్ల తప్ప ఇంకెవరి మీదన్నా చేశాడా, ఈ స్టాఫ్తో మిస్బిహేవ్ చేశాడా? మీరు ఎవరైనా కనుక్కునే ప్రయత్నం చేశారా?
చేసాం మేడం. ఎళ్ళాం.
వాడు వాడు వాడి క్యారెక్టర్ ఏంటైతే చెప్పండి.
క్యారెక్టర్ అంటే వెళ్ళాము. అతనేందంటే కస్టడీలో ఉన్నారు, తీసుకున్నారు. అతనికి శిక్ష శిక్ష ప
అది కాదయ్యా, స్కూల్లో మిగతా టీచర్లతోటి మిగతా స్టూడెంట్స్ తోటి ఎవరితోనైనా కనుక్కున్నారా మీరు?
అంటే చేయలేదని చెప్తా ఉన్నారు. ప్రధానంగా మీడియాతోని ఏందంటే చేయలేదనే చెప్తా ఉన్నారు. కాకుంటే మనకి అక్కడ ఉన్న టీచర్‌లు చెప్తా ఉన్నారు.
ఎవరు చెప్తున్నారు చేయలేదని?
ప్రధానంగా అంశం ఏందంటే చేయలేదు. మా అతను బానే ఉండేవాడని చెప్తా ఉన్నారు. కాకుంటే మన అనాలిసిస్ ప్రకారము చేసే ఉంటాడు కావచ్చని మనం అనుకున్న ఆరోపణలు వస్తా ఉన్నాయి.
అంటే అలా ఉంది ప్రపంచం. ఆడవాళ్ళు అక్కడ టీచర్స్ అందరూ కూడా అతన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు అని అంటే ఆ స్కూల్ని ప్రొటెక్ట్ చేసుకుంటారు. ఇంకా నేనేం కాపాడగలనయ్యా ఇట్లాంటి వాటి గురించి?
హ్మ్. హ్మ్. అదే మేడం. అందుకే అంటున్నా మేడం. ప్రప
కాబట్టి నన్ను అడిగిన ప్రయోజనం లేదు. సమాజాన్ని ప్రశ్నించు నువ్వు. ఇది నేను సమాజం కాదు, నేను ఒక వ్యక్తిని.
హ్మ్.
ఈ ప్రశ్న సమాజాన్ని వెయ్యాలి. ఆ వెధవంత అత్యాచారం చేశాడు అని అంటే ఖచ్చితంగా మిగతా ఆడపిల్లల్లో మిగతా ఫీమేల్ స్టాఫ్నో ఏదో రకంగా వాడు ఎవడు అని కనిపెట్టే శక్తి వాళ్ళకు ఉండి ఉంటుంది. వాడు ఏదో విధవ పని చేసి ఉండింటాడు, అయినా ఆ రిపోర్ట్ వెళ్ళలేదు. వాళ్ళు మీరు వెళ్ళి అడిగినప్పుడు కూడా టీచర్లు వాడు ఏం చేసేవాడు కాదని వాడు ఉత్తమోత్తముడు కింద మాట్లాడుతున్నారంటే ఇంకా నువ్వు ఏం కాపాడగలవు ఈ దేశాన్ని?
హ్మ్.
మేడం, ఇందాక ఏదైతే సమాజాన్ని అడగాలని మీరన్నారు గదా! యెస్. సమాజానికి నేను చెప్తే ఇద్దరికి, ముగ్గురికే చేరువైతది. అలాంటి వారికి ఎలాంటి శిక్ష పడితే బావుంటుంది? అలాంటి వాళ్ళకి ఎలాంటి చర్యలు తీసుకుంటే బావుంటుందని మీ ద్వారా చెప్పియడానికి ఈ క్వెషన్ అడిగాను. మీరేం చెప్తారు ఇలాంటి వాళ్ళ గురించి?
ఏం చెప్పాలి ఏం చెప్తానంటే ఇలాంటి వాళ్ళని జైల్లో వేసిన తర్వాత వాళ్ళని ఇంకా శాడిస్ట్ల కింద తయారు చేయకుండా వీళ్ళకి సోషల్ సైకాలజిస్టులు, సైకియాట్రిస్ట్తో ట్రీట్మెంట్ ఇప్పియాలి ఫస్ట్.
హ్మ్.
It is ఇది మానసిక రోగం. ఇది ఈ రోగానికి ట్రీట్మెంట్ ఇవ్వకుండా మీరు వీళ్ళని మళ్ళీ రోడ్ల మీద వదలకూడదు.
ఓకే.
వీళ్ళని వేస్తే పూర్తి జైళ్లలో వేసి పారేసేయండి, ఎవరిని కలవనివ్వద్దు వీళ్ళని.
హ్మ్.
ఎందుకంటే కలిస్తే మీద వాళ్ళని పాడు చేస్తారు వీళ్ళు.
హ్మ్.
ఇంకా బయటికి జనజీవనంలోకి రానికండి వీళ్ళని. మీరు జనజీవనంలోకి రాణించుకోవాలనుకుంటే డాక్టర్లతో మెడికల్ ట్రీట్మెంట్, వీళ్ళకి సైకియాట్రిస్ట్ ట్రీట్మెంట్స్ ఇప్పించి వీళ్ళతోటి మళ్ళీ మీరు వీళ్ళు ఇలాంటివి చేస్తారా చేయరా అనే మీరు ఒక ట్రస్ట్ ట్రయల్ రన్ ఎర్రర్ ఒక చిన్న సమాజంతో పెట్టి వీళ్ళని అప్పుడు వీళ్ళని బయటికి రాని. కానీ ఈ ఈ ప్రాసెస్ జరగట్లేదు ప్రభుత్వంలో. ఇది జరగాలి
ఓకే మేడం, ఫైనల్‌గా ఆడవారికి ఆడవారే శత్రువు అనే సామెత ఏదైతే ఉందో ఇప్పుడు కనిపిస్తా ఉంది. ఎందుకంటే కూతురేమో దేవతలాగా, కోడలేమో దయ్యంలాగా కనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీ విషయం మీద ఏం మాట్లాడతారు?
బాబు. ఇది కొన్ని ఏండ్ల నుంచి జరుగుతున్న టాపిక్ ఇది.
హ్మ్.
ఇప్పుడు ఒక ఆవిడే ఒక కాలంలో కోడలుగా ఉండింది, అయినా కూడా ఆమెకి అర్థం కాలేదనుకోండి.
హ్మ్. హ్మ్.
ఆవిడనే కాదు, ఆవిడ కుటుంబంలో ఎవడు ఎవరిని కాపాడుకోలేరు. ఒక స్త్రీ తాను కోడలి రూపాన్ని భార్యగా అయ్యి, కోడలు అయ్యి, ఆ తర్వాత ఇంకొకరికి తల్లి అయ్యి, ఆ తర్వాత తనకు రాబోయే కోడలికి అత్తగారు అయినప్పుడైనా బుద్ధి నేర్చుకోవాలి స్త్రీ. మారిందా సమాజం మారుతుంది, ఆవిడ మారలేదా ఆవిడ కూతురు కూడా ఒక అత్తగారు ఉంటుంది, అంతే సింపుల్.
అవును. నారీ శక్తి గురించి మీరేం జెప్తారు? మన ఈ రోజున సెలబ్రేషన్ అయితే చేసుకుంటా ఉన్నారు. ఈ ఒక్క రోజుకే పరిమితం అయిపోయే రోజైతే కాదు. అనునిత్యము మన తల్లి, మన అక్క, మన చెల్లి, మన బిడ్డ అనే అనుబంధాలతోని మహిళలైతే ఉంటారు. కానీ ఎక్కడనో చిన్న చూపు చూడబడతా ఉంది. ఈ రోజు గురించి మీరేం చెప్పదలుచుకున్నారు? ఈ రోజు సెలబ్రేషన్ గురించి?
ఒకటే విషయం చెప్తానమ్మా ఆడపిల్లలందరికీ కూడా, అవకాశాలు మన వరకు రావు, మనమే అవకాశాలను సృష్టించుకుంటాం. సృష్టించుకున్న అవకాశాలను మనమే లాక్కొని తీసుకోవాలి. రెండోది, ఈ ప్రపంచంలో ఎంతో మృగాలు ఉంటాయి, అందులో స్త్రీలు కూడా మృగాలు ఉన్నాయి. వాళ్ళ స్వార్థం కోసం మననే అప్పచెప్పే మృగాలు స్త్రీలలో ఉన్నారు. మనని వాడుకునే పురుషులు మృగాలు ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యం తెగింపు కాదు, తెలివి. తెలివిగా ఎదగాలి మనం, చదువుకోవాలి, నమ్మకూడదు వెంటనే. వెంటనే నమ్మేస్తారు ఇంట్లో తల్లిదండ్రులు కానీ ఎవరైనా కానీ పెద్దవాళ్ళు కానీ, వీళ్ళని నమ్మద్దు, జాగ్రత్తగా ఉండండి అంటే మన కోసం చెప్తున్నారు. ఒక్క నిమిషం ఆలోచించుకోండి. అపరిచితులతో వెంటనే స్నేహాలు పెంచుకోకండి. తల్లిదండ్రులకు ముఖ్యంగా చెప్తున్నాను, పిల్లలు ఇండ్లకు వచ్చి రోజు పిల్లలతో మనసు విప్పి మాట్లాడండి. ఏ విధవ ఎప్పుడు ఎక్కడ ఏం చెయ్యి వేస్తుంటాడో ఆ చిన్న పిల్లలకి వాళ్ళకి తెలియదు, నేర్పించే వయసు ఉండదు వాళ్ళకి. కానీ వాళ్ళతో రోజు పక్కన కూర్చోపెట్టుకొని ఆడపిల్లల్ని తల్లిగా మీరు మాట్లాడాలి వాళ్ళతో.
వాళ్ళ మనసు విప్పి వాళ్ళు చెప్పుకునేటట్టు స్నేహాన్ని పెంచుకోవాలి. వాళ్ళ పెద్ద పిల్లలు అయిపోయారని అనుకోకండి. ఎప్పుడు ఎవరము పెద్దం అవ్వం. We all need emotional touch. మనకి జీవితంలో రకరకాల సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యలకు మనం రకరకాలుగా ఇబ్బంది పడుతుంటాం. ప్రతిసారి ఒక తోడు కావాలని ఉంటుంది. అమ్మ కన్నా మించిన తోడు ఏదీ లేదు. అమ్మే తర్వాత ఒక అత్తగారు కూడా అవుతుంది. అత్తగారిలో కూడా మాతృత్వాన్ని మాత్రమే ఉంచుకొని మిగతా అవన్నీ నిర్మూలించగలిగిన నాడు, ఒక స్త్రీ ఇంకో స్త్రీకి శక్తిగా మారిన నాడు ఈ అత్యాచారాలు, అన్యాయాలు అన్నీ ముగిసిపోతాయి. స్త్రీ ఎప్పటికీ సర్వదా మహాశక్తి కింద నిలబడుతుంది. అని బహుశా మనలో మనకే ఈ ఏకమత్యం లేకపోవడం వల్ల దీని ఆధారంగా ఆసరాగా తీసుకొని ఎంతోమంది స్త్రీల మీద అత్యాచారాలు చేయడమే కాకుండా వాళ్ళని ఎదగనివ్వట్లేదు. కాబట్టి స్త్రీ ఐకమత్యమే స్త్రీ శక్తి అవ్వాలి.
Thank you, thank you so much ma'am. Thank you.